శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, కృష్ణపక్షం, ధనిష్ట కార్తె, అమావాస్య సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం ధనిష్ట రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. వర్జం తెల్లవారి నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు. మరలా రాత్రి పది గంటల యాభై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. మీ వ్యక్తిగత విషయాలను బయటకు వెల్లడి చేసే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. విదేశీయాన యత్నాలు ఫలిస్తాయి. వృషభ రాశి. ఆలోచనలతో మీ మనస్సును ఆందోళనకు గురి చేయకండి. పొదుపుకు సంబంధించి పురోగతి సాధిస్తారు. మిథున రాశి. పెద్దలతో సంభాషించినప్పుడు సంయమనమును పాటించండి. కాంట్రాక్టులు దక్కుతాయి. కర్కాటక రాశి. ఆర్థిక సంబంధిత విషయాల మీద మీ దృష్టిని కేంద్రీకరించవలసి వస్తుంది. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సింహరాశి. మీ కార్యాచరణకు సంబంధించిన ప్రణాళికలు పలువురితో ముడిపడి ఉండటం వలన పురోభివృద్ధి ఉండదు. కన్యారాశి. మీకు అనుకూలంగా వ్రాయబడిన దస్తావేజులలో ముఖ్యమైన పత్రాలలో కొన్ని లోపాలను గమనిస్తారు. తులారాశి. ఇష్టపడి కొనుగోలు చేసిన వాటిని తిరిగి మార్పు చేయాలని యోచిస్తారు. మిత్రుల సలహాలు పోరు, విసుగు కలిగిస్తాయి. వృశ్చిక రాశి. ధనమే అన్నిటికీ మూలమని రూఢి చేసుకుంటారు. తప్పనిసరి పరిస్థితులలో అప్పు చేయవలసి రావచ్చు. ధనస్సు రాశి. ఎంత పనిచేసినా సవతి ప్రేమ చూపే ఉన్నతాధికారుల వైఖరి కొంత నిరాశకు గురిచేస్తుంది. ప్రయాణాలు. మకర రాశి. మన పని మనం చేసుకుపోతే ఏనాటికి ఫలితాలు అనుకూలంగానే ఉంటాయని భావిస్తారు. ప్రముఖుల కలయిక. కుంభరాశి. వృత్తి ఉద్యోగాలలో మీరు ఆశించిన మార్పులు, బదిలీలు జరుగుతాయి. మానసిక ధైర్యం అన్నిటికన్నా గొప్పదని గుర్తించండి. మీనరాశి. అనాలోచితంగా మీరు పెట్టిన పెట్టుబడులకు కొద్దిపాటి నష్టము కలగవచ్చు. క్రమశిక్షణ మరింత మేలు. నమస్కారం.